హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి L1, L2, L3 లిస్టులో ఉన్న వాళ్ళకి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. సో వీళ్ళందరి ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నారు. ఎవరికి విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన ఒక కీలక ప్రకటనను ప్రభుత్వం విడుదల చేసింది. ఇంతవరకు చాలామంది లబ్ధిదారులకు బిల్లుల చెల్లింపులు ఆలస్యం అవడంతో ఆందోళన నెలకొంది. అయితే తాజాగా ప్రభుత్వం ఎటువంటి ఇబ్బందులు లేకుండా పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులను రిలీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా 3 కేటగిరీలుగా L1, L2, L3గా విభజించారు. అందులో L1 కింద సొంత స్థలం ఉన్నవారికి 4 విడతల్లో 5 లక్షల సహాయం అందుతుంది. బేస్మెంట్ వేసినప్పుడు 1 లక్ష రూపాయలు, గోడలు కడితే 1,25,000 రూపాయలు, స్లాబ్ వేసినప్పుడు 1,75,000 రూపాయలు, ఇల్లు పూర్తయ్యాక మరో 1 లక్ష రూపాయలు, మొత్తంగా 5 లక్షల రూపాయలు. ఎస్సీ ఎస్టీలకు ఇది 6 లక్షల రూపాయల వరకు అందిస్తుంది. L2 కింద సొంత స్థలం లేక కిరాయి ఇళ్లలో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రభుత్వం నిర్మిస్తుంది. L3 కింద పాత ఇల్లున్న మళ్లీ దరఖాస్తు చేసిన వారిని పక్కన పెట్టారు. తాజాగా ప్రభుత్వం బిల్లుల జాబితాలో జాప్యం లేకుండా ఇందిరమ్మ ఇళ్ల యాప్ను కూడా ప్రారంభించింది. అందులో ఇల్లు నిర్మాణం ఫోటోలు అప్లోడ్ చేయాలి. ఇప్పటికీ ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4.3 లక్షల ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. కొంతమంది ఆసక్తి చూపకపోవడానికి కారణం బిల్లుల చెల్లింపులో జాప్యం కావడమే. కానీ ఇప్పుడు ఆ సమస్య పూర్తిగా పరిష్కారం అయింది. ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది, ఎవరి ఖాతాల్లో బిల్లులు రాకపోతే వెంటనే తమ బ్యాంక్ ఖాతాకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకింగ్ పూర్తి చేయాలి. ఆధారు, మొబైల్ నంబరు, బ్యాంక్ ఖాతాతో లింక్ ఉంటేనే డబ్బులు నేరుగా వస్తాయి. ఇంకా ఏమైనా సమస్యలుంటే ప్రభుత్వం ఏర్పాట్లు చేసిన టోల్ ఫ్రీ నెంబర్కి ఫిర్యాదు చేయవచ్చు, లేదా మీ మండల లేదా మున్సిపల్ కార్యాలయంలో సంప్రదించవచ్చు. పెండింగ్ బిల్లులు ఇప్పుడు జమ అవుతున్నాయి. ఒకసారి మీ ఖాతాను చెక్ చేసుకోండి. ఇంకా డబ్బులు రాకపోతే వెంటనే అప్డేట్ చేసుకోండి. ప్రస్తుతానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కొనసాగడం లేదు, కానీ త్వరలోనే కొత్తగా ఇళ్ల పంపిణీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ లబ్ధి చేకూరేలా ప్రాధాన్యతనిస్తుంది. కాబట్టి ప్రతి లబ్ధిదారు సిద్ధంగా ఉండి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా సొంతింటి కలను సాకారం చేసుకోండి. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తుంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.